జగన్మోహన్ రెడ్డికి అసలు దేవుడు సిగ్గు అనేది పెట్టల. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి, అంటే అంతకు ముందు నుంచి కూడా అదే ఏడుపు అనుకోండి, ఆ రోజు నుండి స్టిల్ ఇవాళ వరకు కూడా ఎప్పుడు మాట్లాడినా నోటంటే వచ్చే ఖచ్చితంగా ఒక పదం ఉంటుంది, అంటే కొన్ని మాటలు ఉంటాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5. ఇవాళ పరామర్శకి వెళ్ళి అక్కడ కూడా అదే ఏడుపు. ఒకసారి చూడండి, వినిపిస్తాయి ఏమని ఏడుతున్నాడు.
ఎంత దారుణంగా ఉంది అంటే పోలీసు వ్యవస్థ వీళ్ళదే. ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే TV5 వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా.
మరి మన సాక్షి అన్న ఆ పత్రికా విలువలు అంటే మన సాక్షిని చూసి నేర్చుకోవాలా. సాక్షిలో ఒక డేట్ తప్పితే ఏదైనా వాస్తవం ఉంటుందా? నీ సొంత పత్రిక కదా, నీ భార్య కదా యజమాని దానికి అన్న. ఎంతసేపు కూడా పత్రికల మీద పడి ఏడవడం మానే అన్న. నీకు సపరేట్గా నీకంటూ వంత పాడే మీడియా ఒకటి ఉంది, లేకుండా పోలేదు. అందులోని నీ సొంత పత్రిక, నీ సొంత టీవీయే ఉంది. ఉదయం లేచిన కాడి నుంచి chandrababu naidu గారి పైన, లోకేష్ గారి పైన ఏడుస్తూ ఉంటారు. ఈ రోజు చేసే పని ఏంటంటే ప్రభుత్వం మీద విషం చిమ్మడం. మీరు ఓడిపోయిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా సాక్షిలో ప్రతిరోజు ప్రభుత్వం పైన వ్యతిరేకంగా chandrababu naidu గారిని విమర్శిస్తూ, chandrababu naidu గారి గురించి మాట్లాడుతూ, ఏడుస్తూ ఏదో ఒక డిబేట్ చేస్తానే ఉంటారు ఇవాళ కూడా నీ సొంత టీవీలో. ఇవాళ నువ్వు వచ్చి పత్రికా విలువల గురించి పాఠాలు చెప్తున్నావు. నువ్వు రాసిన వార్త ఒక్కటంటే ఒక్కటి నిజం ఉంటుందా? నీ సాక్షి పేపర్లో కానీ, సాక్షి టీవీలో కానీ నువ్వు రాయించే రాతల్లో ఒక్క మొక్క ఒక్క పదం నిజం ఉంటుందా? పైగా ఏంటి ఫోటోలు పట్టుకొని తినిపించేస్తున్నాడు. ఎప్పుడో ఏదో జరిగిందంట, అది ఇప్పుడు ఇలా జరిగిందంట అని ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అలాంటి మన సాక్షిలో వచ్చే కథనాలు నిన్న మొన్నటి దాకా ఇప్పుడు ఎవరైతే చంపిన వ్యక్తి ఉన్నాడో, ఆ జిలానీ అనే వ్యక్తి ఎవడైతే ఉన్నాడో, నిన్న మొన్నటి దాకా మీ పార్టీలో తిరిగిన వ్యక్తే కదా. ఆ పిఎస్ ఖాన్ ఎవడో ఉంటాడు కదా, ఆయనకు అనుచరుడే కదా. ఆ పిఎస్ ఖాన్ నీకు అనుచరుడే కదా. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కదా. నువ్వు పరామర్శించడానికి వెళ్ళావా, రాజకీయ విమర్శించడానికి వెళ్ళావా? అక్కడికి దేని గురించి వెళ్ళావు నువ్వు అసలు? పరామర్శించడానికి వెళ్ళావు, అవునా? పరామర్శించి నీ బాధ్యతగా ఒక పార్టీకి అధినాయకుడిగా కార్యకర్త కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి, ఏ విధంగా సహాయపడాలని చెప్పకుండా chandrababu naidu గారు అమ్మఒడి ఇస్తా అన్నాడు, అమ్మఒడి నలుగురికి ఇచ్చాడా, పథకాలన్నీ నేనే ఇచ్చాను, మీకు అమ్మఒడి వచ్చిందా, ఈనాడు గురించి, ఆంధ్రజ్యోతి గురించి, TV5 గురించి, వీటి గురించి మనకెందుకు అంటున్నా. మనం మాట్లాడాల్సిన విషయాన్ని వదిలేసి పక్కన పెట్టేసి నువ్వు మళ్ళీ పత్రికా విలువలు, టీవీల గురించి, జర్నలిజం గురించి, మీడియా గురించి నువ్వు మాట్లాడుతుంటే చాలా చండాలంగా ఉంది అక్కడ.
అంటే ఒక పక్క సొంతంగా మన టీవీలోనేమో రోజు విషపు వార్తలా, ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు కూడా ఏడవాలా ప్రభుత్వం మీద పడి, పైగా నువ్వు వచ్చి పాఠాలు చెప్తావు ఇక్కడ. వదిలేస్తే తప్పు, చంపిన వ్యక్తిని అరెస్ట్ చేయకుండా వదిలేశారనుకో అది తప్పు. ఇది ఆనందబాబు ఉన్నాడు, బయటకు వచ్చిన తర్వాత మీ కార్యకర్తలందరూ మీ నాయకులందరూ ఊరేగింపుగా తీసుకెళ్లారు సెంట్రల్ జైలు నుంచి. ఆ తర్వాత నువ్వు ఉన్న సభల్లో, ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్న సభల్లో అధికారంగా నీ పక్కన నీకు వచ్చి నించున్న వ్యక్తి నీ పక్కన నించోబెట్టించుకున్నావు లేదా అనంతబాబుని? అలా వెనకేసుకొస్తే తప్పు. ఒకవేళ అనుకున్నప్పుడు నువ్వు చెప్పినట్టుగానే తెలుగుదేశం కార్యకర్త అనుకున్న ఉదాహరణకి ఆ వ్యక్తిని వెనకేసుకొచ్చి కాపాడితే తప్పు. లేదు అరెస్ట్ చేశారు, విచారణ జరుగుతుంది, కోర్టు ఏమన్నా కోర్టు పోలీసులు చూస్తారు, అవునా? వెనకేసి రావట్లేదు కదా. అసలు ఏం చెయ్యాలి మరి? ఇప్పుడు ఏమైనా సలహా ఇచ్చావా? ఇదిగో మా కార్యకర్తను చంపేశారు, నా తరపున మా పార్టీ తరపున నేను ఇంత ఆర్థిక సహాయం చేస్తున్నాను, కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయారు, ఆ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, నేను ఒక 10 లక్షలు ఇస్తున్నాను, మీరు ఒక 15 లక్షలు ఇవ్వన్నాను, 25 లక్షలు ఇవ్వన్నాను, అలాంటి డిమాండ్లు ఏమన్నా చేసి చంపేసిన వ్యక్తికి శిక్ష పడాలని చెప్పేసి అని కోరితే అది ప్రమాణం ఉంటుంది. అది మానేసి నువ్వేం మాట్లాడుతావు నీకు అర్థం కాకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటా ఎప్పుడు ఏడ్చి ఏడుపులాగే మళ్ళీ అక్కడ కూడా మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ అక్కడ కూడా నువ్వు పాఠాలు చెప్పియాలా అన్న? ఫేక్కి బ్రాండ్ అంబాసిడర్ నువ్వు. ఒక్క మాట వాస్తవం, అవన్నీ అబద్ధాలు ఉంటాయి. నిజం చెప్పలేవు నువ్వు. నిజం చెప్తే బ్రహ్మాండంగా ఉండదు. ఇంకొక వీడియో చూపిస్తాను నీకు, నీదే. ఇలా డ్రామాలు ఆడుతున్నారు అనడానికి ఒక ఉదాహరణ అనమాట. ఇదిగో ముందు జిలానీ ఎవరో తెలియదు అంటది ఆవిడ, ఎవరో మన రషీద్ వాళ్ళ అమ్మగారు. ఆ తర్వాత ఆ జిలానీ అనే వ్యక్తి రషీద్ని అన్న అన్న అని పిలిచేవాడు అని చెప్పేసి ఆవిడే చెప్తుంది. వినిపిస్తాను చూడండి ఒకసారి.
ఈ మనిషి మన రషీద్ పరిచయం
ముందు పరిచయం లేదని చెప్పేసి అని చెప్పింది ఆవిడ. తర్వాత చూడండి, ఇప్పుడేమో మళ్ళీ లాస్ట్ లోనేమో అన్న అన్న అని పిలుస్తాడు నా కొడుకుని, అన్న అన్న పిలుస్తాడు మాలనే ఏమీ చేయలేని నమ్మకంతో వెళ్ళాడు నా కొడుకు.
ఇలా నరికి చంపేశారు, కావాలని చంపేశారు అని ఆవిడ చెప్పాల్సిన బాధ ఆవిడ చెప్పుకుంది. మేము కాదనట్లా, మేము ఆవిడ బాధను ఎక్కడ కూడా తప్పు పట్టట్లా, వాళ్ళని ఎక్కడ కూడా తప్పు పట్టట్లా. వాళ్ళ బాధల్లో ఉన్నారు, కొడుకును కోల్పోయిన బాధలో ఉన్నారు. చంపిన వ్యక్తికి కఠినమైన శిక్ష ఖచ్చితంగా ఉండాల్సిందే, మేము దాన్ని కాదనట్లా. కానీ రాజకీయంగా పులవద్దు, దాన్ని రాజకీయం చేయొద్దు. దానికి తెలుగుదేశం పార్టీకి కానీ ఎలాంటి సంబంధం లేదు. రాజకీయ హత్య కాదు అది, వ్యక్తిగత కక్షల వల్ల, వ్యక్తిగత కారణాల వల్ల. అది ఏముంది, ఎలా జరిగింది ఏంటి అనేది విచారణలో తెలుసుద్ది. రేపో మాపో చెప్తారు. ఎస్పీ గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈలోపు మనం అనవసరంగా గొడ్లు దించేసుకొని తెలుగుదేశం పార్టీ మీద నెపం నెట్టేసి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అరాచకాలు జరిగిపోతున్నాయి, అన్యాయాలు జరిగిపోతున్నాయి అంటే ఆ లెక్కలు లెక్కేసుకుంటే వీళ్ళు ఏమంటున్నారంటే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఏ కారణం చేత ఎవరు చనిపోయినా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అకౌంట్లో వేస్తున్నారు. ఇందాక జగన్మోహన్ రెడ్డి చెప్పిన లిస్టు వింటా ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది, నిజంగా ఆశ్చర్యం కలిగించింది, మామూలు కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సొల్లు ప్రగల్భాలు మాని, మీ డ్రామాలు అందరికీ తెలిసినయే. నువ్వు వేసే డ్రామాలు అందరికీ తెలిసినయే. పరామర్శ అని చెప్పేసి నువ్వు ఊరేగింపుగా వెళ్తావు వాళ్ళు అక్కడికి, అదొక పరామర్శ. పైగా ప్రెస్ మీట్ పెట్టి పాఠాలు చెప్తావా జనాలకి, విలువలు చెప్తావా, మీడియా గురించి విలువలు చెప్తావా? సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? కొంచెమైనా సిగ్గు అనిపించట్లేదు? మనం అధికారంలో ఉన్నంతసేపు పర్టికులర్ గా నువ్వు ఇప్పుడు ఏదో 3 పేర్లు చెప్పావో వాటిని మనం బ్యాన్ చేసాం కదా, ఎక్కడికక్కడ ఆంక్షలే కదా. నీకు అనుకూలంగా ఉన్న మీడియా ఏదైతే ఉందో వాళ్ళతోనే కదా నువ్వు మాట్లాడింది. ఒక్క ప్రెస్ మీట్ కూడా మెట్టలేకపోతే చూసావు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు. స్టిల్ ఇవాళ కూడా ఈ రోజుకి కూడా శవం కనబడితే కానీ నువ్వు బయటికి రాలేదు, శవం కనబడితే కానీ నువ్వు బయటికి రాలా. మరి ఇంక నిన్నేమనాలి అసలా? కాబట్టి ఈ పాఠాలు చెప్పడం మానేసి వచ్చాము, పరామర్శించాము, పార్టీ తరపున నీ తరపున నువ్వు ఎంత సహాయం చేయాలనుకున్నావు కుటుంబానికి చెయ్యి, కాదనట్లా. పనికి మాలిన విశ్లేషణ, పనికి మాలిన మాటలు చెయ్యి మాకు.